Hello friends, welcome to our channel maata muchata. Allu Sneha Reddy Telugu cine అభిమానులకు పరిచయం అక్కర్లేని పేరు. టాలీవుడ్ స్టార్ ఐకాన్ allu arjun భార్యగానే కాకుండా తనకంటూ ప్రత్యేక పేరును సంపాదించుకుంది ఆమె. సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటూ రెగ్యులర్గా తన పిల్లల వీడియోలు, ఫ్యామిలీ ఫోటోలను షేర్ చేస్తూ అభిమానులకు దగ్గరవుతుంది అల్లు స్నేహారెడ్డి. అంతేకాకుండా ఇంట్లో కూడా పిల్లల బాధ్యతలు చూసుకుంటూ బన్నీకి పూర్తి అండగా ఉంటూ వస్తున్నారు. తాజాగా బన్నీ తన కుటుంబం సమేతంగా వెకేషన్కు వెళ్లారు. Pushpa two సినిమా షూటింగ్కు గ్యాప్ రావడంతో యూరప్లో నార్వే ప్రదేశంలో భార్య పిల్లలతో కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే బన్నీ భార్య స్నేహ నార్వే వెకేషన్కు సంబంధించిన కొన్ని అందమైన ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఇందులో allu arjun స్నేహను హగ్ చేసుకుని ఉండగా ఆమె తన పక్క నుంచి సెల్ఫీ తీసింది. ఈ ఫోటోలో పక్కనే పిల్లలు ఆయాన్, అర్హ కూడా ఏదో అల్లరి చేస్తున్నట్టుగా ఫోజులు ఇవ్వడం కనిపించింది. ప్రస్తుతం అల్లు స్నేహ షేర్ చేసిన తన వెకేషన్ ఫొటోస్ నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ఇదిలా ఉంటే ఈ పోస్టుకు నెటిజన్లతో పాటు సినీ సెలబ్రిటీలు కూడా స్పందిస్తున్నారు. సమంత, రకుల్ ప్రీత్ సింగ్ హార్ట్ సింబల్ను జత చేశారు. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట వైరల్ అవుతుంది. వీటికంటే ముందు నార్వేలో బాగా ఫేమస్ అయిన పెల్విక్ రాక్ అనే పర్యాటక ప్రాంతంలో భారీ కొండపైకి ఎక్కి దాని అంచున కుటుంబం అంతా కలిసి దిగిన ఫోటో అయితే బాగా వైరల్ అవుతుంది. కుటుంబ సమేతంగా ఎంజాయ్ చేస్తున్న యూరోప్ వెకేషన్ పిక్స్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.